మన మోహనవాణికి సుస్వాగతం. మోహనవాణి ప్రేక్షకులకు ఇదే ఆహ్వానం. ఈరోజు మనదైన మంచి మాటలో మార్గశిర మాసంలోని గురువారం దశమి కలిసిన రోజున శ్రీ కనక మహాలక్ష్మిని అర్చించుట పుణ్యప్రదం. కనక మహాలక్ష్మి దండకం అందరం కలిసి పారాయణ చేద్దాం. ఆ తల్లి కనక మహాలక్ష్మి ఆశీస్సులను అందుకుందాం. మాసములలో మార్గశీర్ష మాసం అతి పవిత్రమైనది. తిథులందు దశమి ఎంతో ముఖ్యమైనది. వారాలలో లక్ష్మీవారం మిన్న. అందువలన ఈ మూడు కలిసిన దినాల్లో ఈ కనక మహాలక్ష్మీదేవిని అర్చించటానికి వచ్చిన భక్తులకు ఆ తల్లి అనేక శుభాలను అందిస్తుంది. అమ్మా అని పిలిస్తే ఓయ్ అని వచ్చి ఆదుకొని వారి సర్వ కోరికలు తీర్చి వారి గుండెల్లో గుడి కట్టించుకుని అందులో అహర్నిశలు కొలువు తీరి ఉండే తల్లి ప్రత్యక్ష వేలుపు sri kanaka mahalakshmi తల్లి. sri kanaka mahalakshmi దండకం. శ్రీమన్మా కనక మహాలక్ష్మీదేవి ప్రభవ ప్రభ ఇందిరా కందిరాన్ మందిరా సారమందార కుందార విందంబులన్ పుష్ప బృందంబులన్ పెక్కు చందంబులన్ నీదు పాదార విందంబులన్ కొల్వగా మన్మానసమ్ముల్ భవత్పాద పద్మములందుంచి నిత్యము నీ పూజగా వింటూ రంగారు బంగారు పొంగారు సింగార మంగంబున చెంగలింపంగమించన్ జిగించు సన్మేనితో అందచయానమ్ముతో భృంగగానమ్ముతో ముద్దు మోవితో తమ్మిపుదావితో నవ్వు మోముతో నమ్ము జాతంబుతో వచ్చి మాయాపదల్ బాపి మా కోర్కెలందీర్చి మా యోగములన్ గూర్చి మమ్ములన్ కటాక్షించి పాలించి లాలించి అద్భుతంబైన నీ రూపంబుగాంచి నిత్యంబు నీ పాద పద్మములే తిక్కుగానున్న మమ్మెల్లర నీదు ఆశీస్సు మాలందుకోగల్గు యోగమ్ము చూపించి మా గుండెలల్లో గుడున్ గట్టి బంగారపు కొండగా నుండుమా నిండుగా మెండుగా గాంచు మాదేవి నీ సత్కృపాపాంగమిలన్ వంచి రక్షింపు మా మాత భూతానుకంపా సమేత నమస్తే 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 నమో నమః.
కనక మహాలక్ష్మిని పూజిద్దాం. ఆహా, ఏమి మన భాగ్యం, భాగ్యమన్న మనదే. sri kanaka mahalakshmi దండకం అందరం కలిసి విందాం. ఆ తల్లి sri kanaka mahalakshmi ఆశీస్సులు అందుకుందాం. సమస్త సౌభాగ్యాలను సమకూర్చి సానంద కటాక్షమిచ్చి సౌభాగ్యరాశిగా వన్నెగాంచిన సత్య sri kanaka mahalakshmi భక్తుల రోగాలన్నీ హరించి సమస్త ఆరోగ్యాలు సమీకరించి సమ్యక్ దృష్టి సారించి సమస్త సంపదలను ఇచ్చి సద్భక్తజన రక్షణ గావిస్తుంది. ఓం sri kanaka mahalakshmi దేవ్యై నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.